నేను తిరుమల agriculture video reel తీయడానికి గల కారణం, నిన్న ఇంటర్మీడియట్ రిజల్ట్స్ వచ్చినాయి. చాలామంది మార్కులు ఎక్కువ వచ్చిన వాళ్ళు ఉంటారు, మార్కులు తక్కువ వచ్చిన వాళ్ళు ఉంటారు, సబ్జెక్ట్ ఫెయిల్ అయిన వాళ్ళు ఉంటారు. ముఖ్యంగా సబ్జెక్ట్ ఫెయిల్ అయిన వాళ్ళు, మార్కులు తక్కువ వచ్చిన వాళ్ళు కొంతమంది గిల్టీగా ఫీల్ అయ్యి, నాకు తక్కువ వచ్చినాయి, నేను ఫెయిల్ అయినా కాదని చెప్పేసి చాలామంది గిల్టీగా ఫీల్ అయ్యి అనర్థాలను కొని తెచ్చుకుంటారు. కాబట్టి ఒక క్షణం ఆలోచించండి. ఈ సబ్జెక్ట్ ఫెయిల్ అయినా నెక్స్ట్ టైం మళ్ళీ రాయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎలాంటి అనర్థాలకు గురి కాకుండా మీరు ఇంకా శ్రద్ధ పెట్టి ఇంకా చదవాలి కదా అని చెప్పేసి చదవండి, పాస్ అవుతుంటారు. నేను కూడా 2011లో అనుకుంటా ఇంటర్మీడియట్లో ఫస్ట్ టైం ఇంటర్మీడియట్లో 10th pass అయ్యి వచ్చినాను డైరెక్ట్. ఇంటర్మీడియట్లో ఒక సబ్జెక్ట్ ఫెయిల్ అయింది, ఎకనామిక్స్. నేను సిఈసి గ్రూప్ కాబట్టి. మళ్ళీ ఆ సబ్జెక్ట్ ఫెయిల్ అయిన తర్వాత ఇంటర్ సెకండ్ ఇయర్లో, degree first year, degree second year, third year, BPEd, ఏ సబ్జెక్ట్ ఎప్పుడు ఇంకా ఫెయిల్ కాకుండా పాస్ అవుతూనే వచ్చి ఇప్పుడు కంప్లీట్గా ఉన్నా. కాకపోతే దురదృష్టవశాత్తు గవర్నమెంట్ జాబ్స్ రాస్తున్న గ్రూప్స్ కానీ దేనిలో రాసినప్పుడు మనకి అదృష్టం లేదు గవర్నమెంట్ జాబ్ కొట్టడానికి. అందుకే విడిచిపెట్టి సొంతంగా బిజినెస్ చేస్తున్నాను. మీకు అనిపిస్తుంది two wheeler business, spare parts. కాబట్టి చదివితే ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్ రావాలా, ప్రైవేట్ జాబ్ రావాలని రూల్ ఏం లేదు. మనం చదువుకున్న జ్ఞానం పెంచుకోవడానికి ఆ జ్ఞానంతో మనం ఏదైనా వ్యాపారం కానీ పని కానీ ఏదైనా చేసుకోవచ్చు. Okay friends, bye.